హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ Vallandas Suneetha Lakshmi. అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఇది నేను సేమ్ ఫ్లవర్ వాజ్ చేసిన థ్రెడ్ తోటే ఇంకొక ఐటెం చేసినాను, వాల్ హ్యాంగింగ్స్. దాన్ని మనము ఒక టూ మీటర్స్ లెక్క కట్ చేసుకొని ఒక టెన్ పీసెస్ లాగా తీసుకొని ఒక కట్టెకు, అంటే నేను సడన్గా స్టార్ట్ చేసినది ఇది. ఎప్పుడో నేను సుత్తుల తాడుతో చేసిన టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా వాల్ హ్యాంగింగ్ లాగా రెండు చేసి బ్యాగుల్లాగా చేసిన ఉంటే అది గుర్తొచ్చి ఎట్లా వస్తుందో చూద్దామనేసి ట్రై చేసిన. చాలా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది. ఇంకొంచెం పెద్ద చేసినుంటే ఇంకా బాగుంటుండే. ఇట్లా ఒక కర్ర కర్రను తీసుకొని మనము కోలాటంలో వేసే కర్రలు ఉంటాయి కదా, స్టిక్స్, అవి తీసుకొని దానికి నాట్స్ వేసుకుంటూ, అంటే టూ మీటర్స్ తీసుకొని ఆఫ్ చేసుకొని ఆఫ్లో ఆ కర్రకు తొడిగించుకుంటూ మనము తొడిగియాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకుంటూ పోయిన తర్వాత అవి మళ్ళీ ఒక రౌండు ఫోర్ ఫోర్ లైన్స్ ఉంటాయి కదా, అందులోకి వెళ్ళి మధ్యలో రెండు పట్టుకొనేసి రైట్ సైడ్ది థ్రెడ్ తీసుకొని కింది నుండి తీసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ థ్రెడ్ మీదకి వెళ్ళి ఇట్లా తీయాల. ఇట్లా ఇందులో చూపించిన విధంగా చేసుకుంటూ అది అనేది ఆ లెంత్ అనేది ఒక ఫోర్ బిట్స్ లాగా వచ్చేటట్టు చూసుకోవాలా. మళ్ళీ సేమ్ అట్లనే కంటిన్యూ చేసుకుంటూ పోతే మంచిగా అందంగా చక్కగా తయారవుతుంది ఇది వాల్ హ్యాంగింగ్. చూడ్డానికి కూడా ఎంతో చక్కగా ఉంటుంది. ఈ రకంగా ఒక టెన్ పి టెన్ లైన్స్ లాగా తీసుకుంటే మనకు ఒక ఫీట్ వరకు గజం గజం వరకు ఉంటుంది వాల్ హ్యాంగింగ్. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు మనం, పెద్దగా కావాలనుకుంటే కూడా పెద్దగా పెట్టుకోవచ్చు. పెద్దగా ఉంటే ఇంకా అందంగా ఉంటుంది. సేమ్ ఇదే మాదిరి కూడా సుత్తిల తాడుతో చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు ఒకసారి ఇది గమనించండి. లాస్ట్ రెండు వదిలేస్తుంటాము, వదిలేసి మళ్ళీ సెకండ్ దానికి ఇంకొకటి పెట్టేటప్పుడు దానికి అందుకుంటాము. ఈ రకంగా చేసుకుంటూ పోతే చాలా బాగుంటుంది. ఇదే రకంగా చేసి కూడా బ్యాగులు కూడా చేసుకోవచ్చు, నాడలు పెట్టేసి చాలా చక్కగా ఉంటుంది. దీన్ని ట్రై చేయండి మీరు కూడా. కాకపోతే మధ్య మధ్యలో అప్పుడు వాటికి పూసలు, పొడుగు పూసలు వస్తుండే, ఆ పూసలు పెట్టినాము. ఇప్పుడు ఇది సడన్గా స్టార్ట్ చేసిన కదా, ఈ రకంగా చేస్తే ఎట్లా ఉంటుందో అని చేసినాను. ఇదే రకంగా ఎన్నో చేయొచ్చు. దీన్ని ఒక్కసారి పట్టు తెలిస్తే మనము రకరకాలుగా ఆలోచించవచ్చు. దీన్ని ఈ రకంగా వాల్ హ్యాంగింగ్ ఈరోజు చేసి మీకు ఇందులో పెట్టినాను. ఎప్పుడో చేసినవి కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసినవి కూడా ఇప్పుడు వస్తుంది. ఇది ఒక నా దగ్గర ఇది ఉండి ఇంట్లో ఉండిపోయి నుండి ఈ థ్రెడ్, సరే అని చెప్పేసి దీన్ని ఏ రకంగా చేయొచ్చు అనేది ఆలోచించి కొన్ని కొన్ని డిజైన్స్ చేస్తున్నాను. దీన్ని చూసి మీరు కూడా చేస్తే ఇంకా కొంతమంది నేర్చుకుంటే బాగుంటుందని ఆలోచించి ఇది ఈ రకంగా పెట్టినాను. దీన్ని చేసిన తర్వాత ఇప్పుడు ఒకటో లైన్ అయిపోయింది, రెండో లైన్ అయింది, మూడో లైను, ఇట్లా ఒక ఫా సెవెన్ ఎయిట్ లైన్స్ చేస్తే వాల్కి చాలా చక్కగా ఉంటుంది. ఫ్లవర్స్ మాదిరి, అంటే దాన్ని చూస్తే ఫ్లవర్స్ లాగా ముళ్ళు వేసుకుంటూ పోతుంటే ఇంకా బాగుంటుంది. దీన్ని కొంచెం రకరకాలుగా చేయొచ్చు. నెక్స్ట్ టైం చేసి అది పెడతాను. దీన్ని షార్ట్లో చేసి వీడియో షార్ట్ చేసి పెట్టాను. అట్లనే ఇందులో అందులో ఎలా చేయాలనేది దీంట్లో చూపిస్తున్నా క్లియర్గా. ఈ రకంగా ఆఫ్ వర్క్ చేసినాను చూడండి. ఆఫ్ చేసిన దాన్ని మీకు ఒకసారి చూపిస్తున్నాను. అంటే ఇంకా దీనికి ఇంకొక త్రీ టూ త్రీ ఫ్లవర్స్ వస్తాయి కిందికి. దాన్ని చేసుకుంటూ పోతే చాలా చక్కగా ఉంటుంది. ఇది వాల్ హ్యాంగింగ్స్కు అంటే పైన ఒక స్టిక్, ఇప్పుడు నేను మనము రొట్టెలు చేసే చపాతీ కర్ర పెట్టినాను, సలాకీ లాంటిది పెట్టినాను. దాని బదులు మీరు కోలాటంలో ఆడుకునే స్టిక్ ఉంటుంది కదా, దాన్ని పెడితే ఇంకా చక్కగా చూడటానికి ముచ్చటగా ఉంటుంది. పైన ఒకటి పెట్టొచ్చు, కింద ఒకటి పెట్టేసి దానికి కీ చైన్స్ అట్లాంటివి కూడా వేయచ్చు. ఇంకా లేదు అనుకుంటే ఇలా అట్లా ఫ్రీగా వదిలేయచ్చు. దీన్ని ఒక్కోసారి ఆ బిళ్ళలు చూడండి ఏ రకంగా వేస్తున్నాను అనేది. ఫోర్ తీసుకోవాలి ఫస్ట్. ఫోర్ ఇట్లల్లో రైట్ సైడ్ కింది సైడ్ పెడుతున్నాను. మళ్ళీ దాని నుండి లెఫ్ట్ సైడ్ తెచ్చి మళ్ళీ రైట్ సైడ్ దాంట్లో పెట్టేసి దాన్ని కొంచెం అట్లా పైకి లాగాల. అట్లా లాగేసి మళ్ళీ లెఫ్ట్ నుంచి తీసి మళ్ళీ రైట్ సైడ్ది నాట్ అనేది అట్లా ఒక ముడిలాగా, అంటే ఒక ఫ్లవర్ లాగా తయారైంది. ఒక అది అది రెండు ఇట్లాంటివి ఒక టూ టూ ఫ్లవర్స్. ఇప్పుడు ఇంకొకటి స్టార్ట్ చేసినాను చూడండి. అది అట్లా వేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి అట్లా ఫోర్ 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 ఒక లైన్కి ఫోర్. ఇప్పుడు టూ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి అవి. అట్లా మళ్ళీ ఇవి అక్కడిది రెండు, ఇక్కడి రెండు, ఈ రెండు నాలుగు తీసుకొని అదే రకంగా నాటేయాల. వేసుకుంటూ పోతే చక్కటి వాల్ హ్యాంగింగ్ తయారైంది. ఇది ఎంత చూడముచ్చటగా ఉంది, చక్కగా ఉంది. దీన్ని చూసి అందరూ చేయ చేయాలని కోరుకుంటున్నాను. నేర్చుకుంటే, పిల్లలు నేర్చుకుంటే కూడా బాగుంటుంది. ఇదే మాదిరి ఎన్నో చేస్తుంది ఇదే రకంగా. Thank you very much.